హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం నిమ్మకాయ పచ్చిమిరపకాయలు వేసి నిలవ పచ్చడి చేద్దాం. అందుకోసం ఇడ్లీ కుక్కర్ పెట్టుకొని అందులో రెండు గ్లాసులు నీళ్ళు పోసుకుందాం. నీళ్లు కొంచెం మరిగిన తర్వాత మనం నెక్స్ట్ ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు నీళ్లు కొంచెం బాగా వేడెక్కింది. ఇప్పుడు ఇడ్లీ పాత్ర పెట్టుకుందాము. ఇప్పుడు ప్లేట్ పెట్టుకున్న తర్వాత ఇందులో నిమ్మకాయలు పెట్టుకుందాం. నెక్స్ట్ పచ్చిమిరపకాయలు కూడా పెడదాం అందులో. ఇలా అరేంజ్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ ఆవిరి మీద ఉడకనిద్దాం. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నిమ్మకాయలు కొంచెం బాగా ఉడికిపోయినాయి. ఇప్పుడు దీన్ని చల్లారనిద్దాం. స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ మెంతులు మెంతులు వేసుకొని దోరగా వేయించుకొని దీన్ని కొంచెం దోరగా వేయించుకున్నాము. ఇప్పుడు చల్లగా అయిపోయినా ఇవి కాడలు తీసి మిక్సీ జార్లో వేసుకుందాము. కాయలు బాగా ఉడికిపోయినాయి కాబట్టి వీటిని కట్ చేసుకుందాం. ఈ విధంగా కట్ చేసుకుని, ఎందుకంటే ఇందులో ఉండే గింజలు తీసేయాలి. తీసేసి, లేదంటే చేదు వస్తుంది. వీటిని నాలుగు దబ్బలుగా కట్ చేసుకున్నాం. నిమ్మకాయలు ఇలా చిన్న కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు పచ్చిమిరపకాయలు ఇది మిక్సీ వేసుకుని గ్రైండ్ చేసుకున్నాం. ఇలా మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్నాము. ఇప్పుడు కడాయిలో ఆయిల్ వేసుకున్నాం. ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు ఒక స్పూను ఆవాలు, ఇందులోనే ఆవ ఇంగువ పొడి వేసుకున్నాం హాఫ్ టీ స్పూన్, కొంచెం కరివేపాకు, కొంచెం తెల్లగడ్డ పాయలు, ఎండుమిర్చి. ఇప్పుడు కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీకి వేసి పెట్టుకున్న నిమ్మకాయ పేస్ట్ వేసి ఇప్పుడు బాగా ఆయిల్లో కొంచెం సేపు కలుపుకుందాం. బాగా కలుపుకుందాం. కారం కోసం కొంచెం మనం కాశ్మీరీ చిల్లీ పౌడర్ వేసుకోవాలి, కానీ మామూలు కారం పొడి కూడా వేసుకోవచ్చు. ఆల్రెడీ పచ్చిమిర్చి వేస్తున్నాం కాబట్టి కారం చూసుకొని వేసుకోవాలి. కొంచెం మనం కారం వేసుకోవాలనుకున్నప్పుడు పచ్చిమిర్చి తగ్గించుకోవాలి, చూసుకొని వేసుకోవాలి. అందుకని ఒక టేబుల్ స్పూన్ కారం వేస్తున్నాను. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ ఉప్పు చేర్చుకుందాం. ఉప్పు కారం బాగా కలుపుకున్న తర్వాత ఇందాక మనం మిక్సీ వేసి పెట్టుకున్న ఆవాలు మెంతులు పౌడర్ వేసేసుకుని కలుపుకొని బాగా కలుపుకొని ఒక టెన్ మినిట్స్ అలాగే మగ్గనిచ్చి కొంచెం ఆయిల్ బయటకు వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసుకొని అంతే, రెడీగా నిమ్మకాయ పచ్చిమిర్చి నిల్వ పచ్చడి రెడీ.